ఇవాళ ఏపీ వ్యాప్తంగా గ్రామ సభలు జరగనున్నాయి. రాష్ట్రంలోని మొత్తం 13,326 గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించనున్నారు. ఈ గ్రామ సభల్లో CM Chandrababu, deputy CM Pawan Kalyan పాల్గొననున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని వాడపల్లి గ్రామ సభలో సీఎం చంద్రబాబు పాల్గొననున్నారు. అటు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం మైసూరివారిపల్లె గ్రామ సభలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పాల్గొననున్నారు. సీఎం చంద్రబాబు ఉదయమే గ్రామ సభలో పాల్గొనాల్సింది. అయితే వాతావరణం అనుకూలించకపోవడంతో ఆయన పర్యటన మధ్యాహ్నానికి వాయిదా పడింది. రాష్ట్రంలో కుప్పకూలిన పంచాయతీరాజ్ వ్యవస్థకు జవసత్వాలు నింపడమే లక్ష్యంగా గ్రామ సభలకు ఎన్డీఏ సర్కార్ శ్రీకారం చుట్టింది. ప్రజల భాగస్వామ్యంతో గ్రామ సభలు నిర్వహిస్తోంది. స్వర్ణ పంచాయతీ పేరుతో జరగనున్న ఈ కార్యక్రమాలను గ్రామ సర్పంచుల అధ్యక్షత వహించనున్నారు. విద్యుత్, తాగునీటి కనెక్షన్లు, మరుగుదొడ్లు, ఎల్పీజీ కనెక్షన్ల సమస్యకు ప్రాధాన్యత ఇస్తూ ఈ సభలు జరగనున్నాయి. అలాగే గ్రామాలకు ఉమ్మడి సౌకర్యాలైన తాగునీటి సరఫరా పథకం, డ్రైనేజ్, ద్రవ వ్యర్థాల నిర్వహణ, అదేవిధంగా వీధి లైట్లు, సీసీ రోడ్లు, ఘన వ్యర్థాల నిర్వహణ, అన్ని గ్రామాలకు, మార్కెట్లకు, సమీప నగరాలకు రహదారి సౌకర్యంపై చర్చ జరగనుంది. అలాగే గ్రామ పంచాయతీ రోడ్ల అంతర్గత రోడ్డు లింక్ ఏర్పాటుపై డిస్కస్ చేయనున్నారు. గ్రామాల్లో మౌలిక వసతులైన కందకాల, ఫారం పాండ్స్ ఏర్పాటు, నీటి సంరక్షణ చర్యలు, ఉద్యానవనం, సెరికల్చర్కి అవసరమైన మౌలిక వసతులు, పశువుల కొట్టాలు, పశువులకు సంబంధించిన వసతుల ఏర్పాట్లపై గ్రామ సభల్లో చర్చించనున్నారు. స్వర్ణ గ్రామ పంచాయతీ పేరుతో నిర్వహిస్తున్న ప్రత్యేక కార్యక్రమంలో గ్రామాల్లో సుస్థిర అభివృద్ధికి 4 ప్రణాళికలను చర్చించనున్నారు. గ్రామ సభలో మొత్తం 4 అంశాలుండగా ఇందులో ఒక్కో అంశం కింద 4 కార్యక్రమాలు చేపట్టనున్నారు. రానున్న రోజుల్లో నేరుగా నిధులందించి గ్రామ సభ ద్వారా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టనున్నారు. 2000 కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు, 1000 కిలోమీటర్ల సిమెంటు కాలువలు, 750 కిలోమీటర్ల తార్ రోడ్లు, 500 కిలోమీటర్లు మెటల్ రోడ్లు, సాగు కోసం 60,000 నీటి గుంటలు, 25,000 ఊట చెరువులు, మొత్తం 9 కోట్ల రోజుల కూలీల పని దినాల వంటి అంశాలపై చర్చించనున్నారు.